నమస్తే ఫ్రెండ్స్, మనకి దివ్యాంగుల గురించి సజ్జల రామకృష్ణ గారు వైసీపీ లీడర్ ఆయన మాట్లాడారు. నిన్న సిపిఐ లీడర్ రామకృష్ణ గారు మాట్లాడారు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ దివ్యాంగుల గురించి కొంచెం మాట్లాడటం వలన చంద్రబాబు నాయుడు గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, ఆ చెకప్ చేస్తున్న డాక్టర్లకు కానీ కొంచెం అన్నా అలర్ట్ అవుతారని. ఇంతకు సజ్జల రామకృష్ణ గారు ఏం మాట్లాడారు, ఇంతకు అతను టీడీపీని ఏమని విమర్శించారు, వైసీపీని ఏమని పొగిడారు, ఇంతకీ దివ్యాంగులకు అనుకూలంగా ఏం మాట్లాడారు, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దాం. ఇందుకు మ్యాటర్ ఏంటంటే, మనం ఎవరైనా సరే దివ్యాంగుల విషయంలో సాఫ్ట్గా ఉండాలి. సాఫ్ట్గా అంటే కొంచెం మానవతా దృక్పథంతో ఉండాలి. సజ్జల రామకృష్ణ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, వైసీపీ గవర్నమెంట్లో కొంచెం ఉన్నా సరే అంగవైకల్యం అతను వాళ్ళని వికలాంగులే అంటారు కదా, దివ్యాంగులే అంటారు కదా, అందుకని వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చి పడేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. అంతే తప్ప మేము వాళ్ళని రూల్స్ పెట్టేసి వాళ్ళ పెన్షన్స్ కట్ చేసి ఇలా చెత్త చెదారం చేద్దామని మేము అనుకోలేదు. కానీ టీడీపీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఒక విషయాన్ని ఇప్పటికీ ఎప్పటికో ఒక నెలలో తేలిపోవాల్సిన విషయాన్ని సాగదీసి సాగదీసి పాపం వాళ్ళని ప్రాణాల మీదకి తీసుకొస్తుంది. ఆయన ఇంకా ఏమన్నారంటే, టీడీపీ గవర్నమెంట్ ఏదో కక్షాదింపులాగా ఏళ్ళని పాపం దివ్యాంగుల్ని రేపు రండి, ఎల్లుండి రండి, నీకు అంత పర్సెంటేజ్ ఉంది, ఇంత పర్సెంటేజ్ ఉంది, ఇవన్నీ వాటిని పాపం ఇసికించి వాళ్ళని ఎంత ఇబ్బంది గురి పెడుతుందో, ఇది శవాల మీద పేలాలు ఏరుకోవటం లాంటిది, ఇది మాత్రం తప్పు అని చెప్పింది. ఎవరో సజ్జల రామకృష్ణ గారు చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారు, కొద్దిగా గొప్ప ఎంత అంగవైకల్యం ఉన్నా వాళ్ళని వికలాంగులే అంటారు, మన సమాజం వాళ్ళని వికలాంగులుగానే చూసిద్ది, వాళ్ళకి అదంతే. మరి మీరు దానికి పర్సంటేజ్ కట్టేసి అసలు 40% లేకపోతే పెన్షన్ లేదని చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటాడు, ఎలా బతకాలి? పోనీ తక్కువ వైకల్యమే ఉంది కదా అని చెప్పి ప్రైవేట్ ఎంప్లాయ్ వాళ్ళు తీసుకుంటారా? తక్కువ వైకల్యమే ఉంది కదా అని చెప్పి సమాజం వాళ్ళని వికలాంగులుగా చూడదా? వికలాంగులు వికలాంగులే, వాళ్ళకి పెన్షన్స్ మాత్రం మీరు ఈ పిచ్చి పిచ్చి రూల్స్ అని పెట్టద్దు, వాళ్ళకి సర్టిఫికెట్స్ యథావిధిగా ఇవ్వండి, వాళ్ళ పెన్షన్స్ యథావిధిగా ఇవ్వండి, వాళ్ళకి న్యాయం చేయండి అని సజ్జల రామకృష్ణ గారు మాట్లాడారు. నేను చెప్పేది ఏమీ లేదు, అలా అందరూ కూడా వాళ్ళకి కొద్ది గొప్ప మాట్లాడి హెల్ప్ చేస్తే కొంచెం గవర్నమెంట్ డాక్టర్లు సాఫ్ట్గా ఆలోచిస్తారనేది నా అభిప్రాయం. నాకు కుదిరినంత వరకు రోజు పెడుతున్నాను. నమస్తే ఫ్రెండ్స్, మీరు కూడా యూట్యూబర్స్ కూడా కొంచెం హెల్ప్ చేయండి. పాపం పోయేదే ఉంది, పాపం వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పాపం ఈ దీపావళి పండుగ అందరూ చేసుకుంటుంటే వాళ్ళు బిక్కు బిక్కుమని భయపడుతున్నారు. నిజంగా ఎంత బాధేస్తుందో. ఈ దీపావళి పండగ కాదు, అన్ని పండుగలు కూడా మనం హ్యాపీగా చేసుకుంటే వాళ్ళు భయపడతా వచ్చిందా రాదు, వచ్చిందా రాదు, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా ఉంది వాళ్ళకి. ఇది దేవుడు ఎలాగనో లేకపోతే ప్రకృతి ఎలాగనో వాళ్ళు తక్కువ చేసి చూసింది పాపం. మనం కూడా అలా చూడటం ఏంటండి?
మనం మారుద్దామండి, వాళ్ళకి హెల్ప్ చేద్దామండి. నమస్తే ఫ్రెండ్స్.